అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఏకాదశి రోజు ప్రసాదం చేసి దేవుడికి నైవేద్యం పెడతాం కదా. ఈసారి కొబ్బరి గోధుమ రవ్వతో ఈ విధంగా ప్రసాదం చేసి నైవేద్యం పెట్టండి, చాలా బాగుంటుంది. పాలు పంచదార లేకుండా చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని అదే నెయ్యిలో ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వను వేసి వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ప్యాన్లో 2 బౌల్ల వాటర్ వేసుకోవాలి. కప్పు గోధుమ రవ్వకి 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కొబ్బరి చెక్కను తీసుకుని కొబ్బరి ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. కప్పున్నర బెల్లాన్ని వేసుకున్నాను. స్వీట్ ఇంకా ఇష్టపడే వాళ్ళు ఇంకాస్త బెల్లాన్ని వేసుకోవచ్చు. కాస్త బరకగా మిక్సీ చేసుకోవాలి. నీళ్లు వేడెక్కిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న గోధుమ రవ్వను అందులో వేసి ఉడకనివ్వాలి. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి ముద్దను అందులో వేసుకోవాలి. బాగా కలుపుకుని ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకుని దగ్గర పడేంత వరకు సిమ్లో ఉడికించుకోవాలి. పచ్చి కొబ్బరిని తీసుకున్నాం కాబట్టి ఇది కాస్త నేతిలో వేగితే చాలా బాగుంటుంది. బెల్లం కరిగి కాస్త పలుచగా అవుతుంది. ఇది దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి, ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ ప్రసాదం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. చాలా చాలా టేస్టీ అయిన రెసిపీ, అదేవిధంగా హెల్దీ అయిన రెసిపీ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.